పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయంలో ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సద్గురు మహాదేవ స్వామీజీ మాట్లాడుతూ భారతదేశంలో హిందువులు సనాతన ధర్మాన్ని మరుస్తున్నారని, హిందువుల ఆలయాలపై దాడులు ఆగట్లేదని, అందరూ ఐక్యమత్యంగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు దీపక్ గౌడ్, మహేష్, రమేష్ యాదవ్, వీర ధర్మజ స్వామి, శశిధర్ స్వామి, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రాంతంలో ఉన్నవాళ్ళు, మండలంలో ఉన్నవాళ్ళు, జిల్లాలో ఉన్నవాళ్ళు ఇరవై రెండు నాటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకుపోవాలని సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉన్న శుభవేళ మా వంతు సహకారాన్ని మీకు అందిస్తామని, ఇది వైభవంగా జరగాలని మేమందరం కోరుకుంటూ మిమ్మల్ని పూర్తి సహకారం అందించడానికి మా వంతు సహకారం అందిస్తామని తెలియజేస్తున్నాం.
దేవస్థానం బీరంగూడ గుట్ట ప్రాంగణంలో ఈరోజు మరి మన సద్గురు మహాదేవ్ స్వామీజీ గారు మన ఈ యొక్క శివాలయం టెంపుల్కు రావడం, మేము వారిని ఆశీర్వాదం తీసుకొని స్వామి చేయాలని మీడియా తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
విందాం, మన ధర్మాన్ని జాగృతి చేసుకుందామనే ఉద్దేశంతో, అదేవిధంగా నా దేశం నా ధర్మం సనాతన బోర్డే నా లక్ష్యం. భారతదేశంలో మొట్టమొదటి సనాతన బోర్డు గురించి ఏర్పాడే ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ కార్యక్రమం ఏదైతే ఉందో అది భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఒడిలో ఈ బీరంగూడ గుట్టపైన మొట్టమొదటిగా తెలంగాణలో భారతదేశంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి కదలి రండి, కదలి రండి ఓ నవ భారత యువకులార కదలి రండి. కాబట్టి మనం అంతా కట్టుగా సాధ్యం కూడా మల్లికార్జున స్వామి దేవాలయం అతి రహస్యమైనటువంటి గుహ ఉంది, అది అందుబాటులో లేదు. ఆ విషయం కూడా చాలా మందికి తెలియదు. కానీ పతంజలి మహర్షి యోగాసనం రాసింది, ఆ యోగా జ్ఞానం అందించింది ఈ క్షేత్రంలోనే, ఈ మల్లికార్జున ఒడిలోనే, అతి పురాతన దేవాలయంలోనే జరిగింది. కాబట్టి ఆ యోగా తోటే ఈ రోజు అందరి అనేది జరుగుతుంది. కాబట్టి యోగా గురు ఏదైతే పతంజలి మహర్షి గారు ఇక్కడనే ప్రారంభించారో ఈ ప్రపంచ ఈ భారతదేశం లోపల కానీ యావత్ ప్రపంచానికి కానీ సనాతన ధర్మ జాగృతి, సనాతన జ్ఞానం అనేది మళ్ళీ ఇక్కడి నుంచే ప్రారంభం కావాలని.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.